ఇక గురువు గారిని అడిగి కన్యారాశి గురించి కూడా తెలుసుకుందాం. ఆరవ రాశి కన్యారాశి వారికి ఏ విధంగా ఉంది ఏంటి అనే అంశాల మీద. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మరి ఆరవ రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆఖరి మాసం డిసెంబర్ మంత్ ఏ విధంగా ఉంది? ఈ మాసంలో వాళ్ళకి ఎటువంటి నష్టాలు కానీ లేకపోతే ఎటువంటి అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా. ద్వాదశ రాశుల వారందరికీ మీకు కూడా happy new year అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.
Thank you గురుగారు.
ఎందుకు అంటే అప్పుడు మనం ఎవరికి వాళ్ళు బిజీ అయిపోతాం కాబట్టి ముందుగానే అందరికీ శుభాకాంక్షలు చెప్పడం అనేది మన ధర్మం కాబట్టి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అందులో కన్యారాశి వారికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. అయితే మనకి ఇప్పుడు కన్యారాశి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ కన్యారాశి వారికి ప్రతి సంవత్సరంలానే డిసెంబర్ మాసం కలిసి రాదు.
అవునా గురుగారు?
కన్యారాశి వారికి నవంబర్ కలిసి వచ్చినంత డిసెంబర్ కలిసి రాదు.
ఎందుకని వారికి కలిసి రాదు?
ప్రతి రాశి వారికి మూడు మాసాలు కలిసి వస్తుంది. అందులో కన్యారాశి వారికి అయితే ఆగస్ట్ ఒకటి, నవంబర్ ఒకటి, ఫిబ్రవరి ఒకటి, ఈ మూడు మాసాలు కలిసి వస్తాయి. అంటే డిసెంబర్ కలిసి రాదని అర్థం. ఇక ఏదైనా వాడి అదృష్టం బాగుండాలి, గట్టిగా ఉండాలి, పట్టుకుంటే బంగారం అయిపోవాలి. అంటే వారి పక్కన పెళ్లి చేసుకునే వారికి అదృష్టం ఉండాలి, వారి భార్యలోనో వారి భర్తలోనో అదృష్టం ఉంటే అప్పుడు వీరికి కలిసి వస్తుంది. వేరే వారి పేరు మీద నుంచి వీళ్ళకి కలిసి వస్తుంది. అంతేగాని డిసెంబర్ మాసం కన్యారాశి వారికి పెద్ద కలిసి రాదు. వారి కష్టాలు, వారి నిష్ఠాలు, వారి ఆ ఇబ్బందులు వారికి ఉంటూనే ఉంటాయి. ఇక
వీరికి కలిసి వచ్చే మూడు ఆగస్టు, నవంబర్, ఇంకొకటి ఫిబ్రవరి.
ఫిబ్రవరి మూడు మాసాలు సంవత్సరం మొత్తంలో కలిసి వస్తాయి.
ఓకే, ఈ మూడు మాసాలు మాత్రం.
దాంతోపాటు ఈ డిసెంబర్ మాసం కాబట్టి కొంతమేర వెసులుబాటు తక్కువనే చెప్పొచ్చు. దాంతోపాటు గ్రహాల యొక్క స్థితిగతులు కూడా వీరి మీద పెద్దగా శోభించట్లేదు. కాకపోతే వీరు ఏంటంటే పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు చేస్తారు కాబట్టి పెద్దగా నష్టపోరు. ఎందుకంటే వీరికి నరదిష్టి నరఘోష ఎక్కువగానే ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతులు కూడా వీరి మీద ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. వీరితో ఎప్పుడు శత్రువులు ఉంటూనే ఉంటారు. కనిపించినటువంటి శత్రువులు కన్యారాశి వారికి ఎక్కువగానే ఉంటారు. కానీ వీరు ఏంటంటే ఎవరి గురించి పట్టించుకోకుండా, వీరి హుందాతనంతో వీరు తగ్గకుండా, ఎక్కడ కూడా వీరు ఏమీ తగ్గకుండా వీరి ప్రయత్నం వీరు చేస్తూ ఉంటారు. అలానే పెళ్ళి అయిన వారికి పిల్లలు పుట్టాలంటే కూడా ఈ ఒక డిసెంబర్ మాసం అదొక్కటే కలిసి వస్తుంది వీరికి. ప్రయత్నం చేస్తే పిల్లలు పుడతారు. పెళ్ళి అయి ఉండాలి. పెళ్ళి అయి ఉన్న వారికి అయితే ప్రయత్నం చేసుకోవచ్చు, పిల్లలు పుడతారు. ఎప్పుడూ పెట్ట పుట్టనటువంటి వారికి నాలుగైదు సంవత్సరాల క్రితం పెళ్ళయి వాళ్ళకి పెట్టిన పెట్ట పిల్లలు కూడా లేనటువంటి వారైతే ఈ డిసెంబర్ మాసంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కలుగుతారు. దాంతోపాటు పితృదోషాలు కూడా వీరికి ఎక్కువగానే కనిపిస్తాయి. దాంతోపాటు ఆదాయ వనరులు కూడా వీరికి గండి పడుతుందని చెప్పొచ్చు. వచ్చినటువంటి ఆదాయాలన్నీ పోగొట్టుకునేటువంటి సమయాలు ఇది డిసెంబర్ మాసంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మరొకటి, వీరు ఎవరిని నమ్మకూడదు. ఎవరో వస్తారు, అన్నానో అక్కానో మాట్లాడతారు, నమ్మిస్తారు, నమ్మించి మోసం చేస్తారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకూడదు. మరొకటి ఏంటంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నటువంటి మాసాలు కావచ్చు, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న రాసులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వీరందరికీ కూడా గమనిక ఏంటంటే కనుక ఒక కన్యారాశి వారికే కాదు అందరికీ కూడా గమనిక ఏంటంటే మన జాతకం అనేది ఒకటి ఉంటుంది. ఈ జాతకానికి తగ్గట్టు కాకుండా వేరేలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా కన్యారాశి వారికి కదా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఏదో జరుగుతుందని అర్థం.
మన చుట్టుపక్కల ఉండేటువంటి మన శ్రేయోభిలాషులు, చుట్టాలు, బంధువులు, వందల వర్గాలు ఎన్ని రకాలు మనతో పాటు ఉంటారు. శ్రేయోభిలాషులు అని, కొలీగ్స్ అని ఉంటారు. వీరంతా కూడా మన మీద తెలియకుండా మన ఎదుగుదల తట్టుకోలేకుండా ఉండేటువంటి తత్వం ఉంటుంది. వీరు ఏంటంటే ఎక్కడి దగ్గరికి వెళ్ళేసి ఏదో ఒకటి చేయించేటువంటి ప్రయత్నం ఉంటుంది. హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి, యక్షిని, స్పిరిట్, ఇలా ఏదో ఒక రకమైనటువంటి విద్య. ఏంటి ఇవన్నీ అంటారేమో, ఇవన్నీ మనం ఎదగడానికి కాదు, ఇవన్నీ మనం కూలబట్టడానికి, ఇవన్నీ మన గండాలుగా, ఇవన్నీ మనకి అష్టదిబ్బంధనగా ఉండేసి మన ఎదుగుదలని కించపరిచి మన ఎదుగుదలని పడగొట్టేలా విధంగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనతో పాటే ఉండి చేపిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకూడని పరిస్థితి ఉంది. ప్రతి మూడు మాసాలకు ఒకసారి గురువు గారిని కలవాలి, మంచి గురువుని కలవండి. గురువులను నమ్మడానికి కూడా లేకుండా పోతుంది ఈ రోజుల్లోనూ.
అవును.
కాబట్టి మంచి గురువుని ఎంచుకోండి. కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తీసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు అయితే తీస్తారు. అలానే మంచి గురువుని ఎంచుకొని ఆ విధంగా వారి గురువు దగ్గరికి వెళ్తే కనుక మన జాతక సంబంధించి జాతకాల్లో ఉండవు ఇవన్నీ. మనకి ఏ చెడు జరిగితే జాతకంలో ఉండదు. జాతకంలో అదృష్టం మాత్రమే ఉంటుంది కానీ దురదృష్టం ఉండదు. కాబట్టి మనకి ఏదైనా గురువుని సంపాదిస్తే మనకి దానికి తగ్గటువంటి పరిహారం అయితే చేసుకోవచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా వినాలి. అలానే కన్యారాశి వారు కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఏ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారు కూడా కొంతమేర అదృష్టం అనేది ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే కనుక ఇక్కడ గ్రహాలు, నవగ్రహాలకు అభిషేకం చేసుకోవాలి. నువ్వుల నూనెతో నవగ్రహాలకు అభిషేకం ఏదైనా శనివారం రోజున, మంగళవారం రోజున చేసుకుంటే ఉదయం సమయంలో చేసుకుంటే చాలా మంచిది. అలానే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం కానీ చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే కనుక ఒక నూట పదహారు రూపాయలు తనకి తానే దిష్టి తీసేసుకుని ఒక్కసారి సరిపోతుంది. ఏ రోజైనా చేయొచ్చు, ఏ సమయం చేయొచ్చు. పదహారు నూట పదహారు రూపాయలు దిష్టి తీసుకొని వాటితో పాటు ఏదైనా స్వీట్లో లేకపోతే చాక్లెట్స్ కొనేసి అడుక్కునే వారికి మాత్రమే ఇవ్వాలి. అది కూడా పెద్దవారికి ఇవ్వాలి, చిన్నపిల్లలకి ఇవ్వకూడదు. ఈ రకమైన ప్రయత్నం చేయాలి. లేదు అంటే యాభై ఆరు రూపాయలు తీసుకుని ఎక్కడైనా చెరువులోనో, సముద్రంలోనో, వాగులోనో వారి దగ్గర ఎక్కడైనా కాలువలు ఉంటే అక్కడ పడివేసేయాలి. దాంతో అంతటితో వెళ్ళిపోతుంది. ఇక సజ్జలు ప్రతిరోజు కూడా సజ్జలు తీసుకొని ఒక గుప్పెడు సజ్జలు తీసుకొని కోళ్ళకి, మేకలకి, లేకపోతే కనుక పావురాలకి వేయాలి. దీంతో ఆర్థిక సంబంధాలు బలపడతాయి, నవగ్రహ దోషాలు బాగుంటాయి, అంటే సానుకూలంగా ఏర్పడతాయి గ్రహాలన్నీ కూడా. దాంతోపాటు శత్రు భయం కూడా కొంతమేర తగ్గుతుంది. ఈ రకమైన పరిహారం చేసుకొని కన్యారాశి వారు కూడా అదృష్టవంతులు అవచ్చు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో.
ధన్యవాదాలు గురువుగారు.